రాష్ట్ర వ్యాప్తంగా వినాయక నవరాత్రుల సందడి కొనసాగుతోంది. గణనాథుల్ని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుంటున్నారు. అందరినీ చల్లగా కాపాడాలని వేడుకుంటున్నారు. ఇక వివిధ ప్రాంతాల్లో లంబోదరుడి నిమజ్జనోత్సవాలు కోలాహలంగా సాగుతున్నాయి.
విజయవాడలో ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల గణేశుని విగ్రహాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. నగరం నలుమూలల నుంచి వచ్చిన మహిళలు గణనాథుని వద్ద దీపోత్సవం నిర్వహించారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన మహిళలతో ఘంటసాల సంగీత కళాశాల మైదానం కోలాహలంగా మారింది.
దయచేసి భక్తులు సమన్వయం పాటించాలి. Queue line.
కోటి దీపోత్సవంతో పాటు మణిదీప వర్ణన అండి. ఒక చిన్న గృహం కట్టుకున్న చోట మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివితే అంతా శుభమే, అన్ని శుభాలు కలుగుతాయి, అన్ని రకాలుగా మనము ఆరోగ్యంగా ఉంటాము అనే ఒక నమ్మకం ఉందండి.
చాలా సంతోషంగా ఉందండి. రెండు కళ్ళు చాలట్లేదు ఇటువంటి కార్యక్రమాన్ని చూడటానికి. మరి ఇంత పెద్ద వినాయకుడిని చూడాలంటే ఇదివరకు ఎప్పుడు కూడా ఖైరతాబాద్ వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి చూడవలసి వచ్చేది. మరి అంత పెద్ద వినాయకుడిని మా ప్రాంగణంలో, మా రాజధాని అయినటువంటి విజయవాడలో పెట్టి మా అందరికీ కూడా కనులు విందుగా ఏర్పాటు చేసిన డూండి గణేష్ సేవా సమితి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం.
డెబ్బై రెండు అడుగుల గణేష్ని పెట్టడం వల్ల ఈ పదకొండు రోజులు ఘనంగా ఉత్సవాలు చేసుకుంటున్నాము. రోజు వినాయకుడిని దర్శించుకోవడానికి ఇంతమంది జనము, వాళ్ళతో పాటు మనము పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుడిని పెట్టారండి. కిందటిసారి కన్నా పది అడుగులు ఇంకా ఎక్స్ట్రా పెట్టి ఎక్కడ లేని అంత పెద్ద వినాయకుడిని పెట్టారండి.
కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తేలప్రోలు గణేష్ మండపం వద్ద అన్నదానం నిర్వహించారు. గన్నవరంలో వినాయక నిమజ్జనం ఉత్సాహంగా జరిగింది. తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన తర్వాత అంతే వైభవంగా ఊరేగింపు నిర్వహించారు. కోలాటాలు, డప్పు వాయిద్యాలతో గణనాథుణ్ణి కృష్ణా కాలువకు తీసుకొచ్చి నిమజ్జనం చేశారు. చిత్తూరు జిల్లా కాణిపాకంలో వరసిద్ధి వినాయకస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తితిదే తరపున ఈవో సాంబశివరావు గణపతికి పట్టు వస్త్రాలు అందించారు. గణపతి నవరాత్రులు పురస్కరించుకొని పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ప్రతిష్ఠించిన విఘ్నేశ్వరుని మండపాలు భక్తజన సందోహంతో కలకల్లాడుతున్నాయి. ఏలూరు మెయిన్ బజార్లో జ్వాలాపహరేశ్వర కూరగాయల వర్తక సంఘం ఆధ్వర్యంలో శ్రీ మహాగణపతిని శాకాంబరిగా అలంకరించారు.